Hi చెప్పండి, చూస్తారా వీడియో చూస్తారా?
నేను చూస్తా, మీ రెండు ఐదు నా దగ్గర ఉన్నాయి.
Thank you thank you thank you thank you. One two three మునుగురి. లయా నేను ఎత్తే మునుగుతలేదు లయా. అయ్యి మెంటల్ ఆడు కూడా.
పైసలు బొక్క, యాభై రూపాయలు బొక్క.
Hello guys, welcome back to my channel. It's me Laya. Shivaratri రోజు మేము ఏమేం చేసినాం, ఎక్కడెక్కడికి వెళ్ళినాం ఈ వ్లాగ్లో అయితే చూపిస్తున్నాం. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. శివరాత్రి రోజు పొద్దున్నే లేచి అందరం స్నానాలు చేసుకొని పూజలు చేసి జాతరకు వెళ్ళడానికి రెడీ అవుతున్నాము. జాతర ఎక్కడంటే రామేశ్వరం. రామేశ్వరం అంటే పెద్ద రామేశ్వరం కాదు, షాద్నగర్లో ఉన్న రామేశ్వరం అనమాట. అక్కడ శివుడి గుడి ఉంటుంది. శివరాత్రి రోజు పెద్దగా జాతర అవుతుంది. మా పెళ్ళైన కొత్తలో ఒక్కసారి వెళ్తే పిల్లలు పుట్టిన తర్వాత వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం. వింత ఏంటంటే బస్ ఎక్కడం కూడా మా పిల్లలతో ఫస్ట్ టైం అనమాట. పెళ్ళై పిల్లలు పుట్టిన తర్వాత నేను రేర్గా వెళ్ళిన బస్సు, ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత చాలా తక్కువ, తక్కువ కాదు అసలు పోనని కూడా పోలేదు. పిల్లలు కూడా ఫస్ట్ టైం ఎక్కుతారు బస్సు. నేను పిల్లలం పిల్లలు పుట్టిన తర్వాత ఫస్ట్ టైం బస్సులో జర్నీ చేస్తున్నాం. చాలా హ్యాపీగా థ్రిల్లింగ్గా ఫీల్ అవుతూ మా ఇంటి నుంచి ఎంజీబీఎస్ బస్ స్టాప్ దాకా ఆటోలు వచ్చినాం. అక్కడ వచ్చిన తర్వాత షాద్నగర్ బస్ అయితే ఎక్కినాం. బస్సు ఎక్కిన వన్ అండ్ హాఫ్ జర్నీ మస్తు ఎంజాయ్ చేసినాం. చాలా డేస్ తర్వాత బస్సు ఎక్కినాం కదా, మస్తు హ్యాపీగా ఫీల్ అయింది. మా పిల్లలు పడుకున్నారు కానీ నేను మా ఆయన మంచిగా కబుర్లు చెప్పుకుంటూ షాద్నగర్ అయితే వచ్చేసినాం. షాద్నగర్ రాగానే స్పెషల్ బస్సులు అయితే ఉన్నాయి రామేశ్వరంకి. రామేశ్వరంకి స్పెషల్ బస్సులు ఉన్నాయంటే ఆలోచించండి ఎంత ఫేమస్ ఆ జాతర. మేము వెళ్ళేసరికి బస్సులు వేసినారు కానీ ఆ బస్సులు అయితే ఫుల్ అయిపోతున్నాయి, చాలా పబ్లిక్ వస్తున్నారు. ఇంకా ఆ బస్సు ఎక్కి రామేశ్వరం జాతరకి అయితే రీచ్ అయిపోయినాం. మేము గుడికి వచ్చేసరికి మూడు గంటలు అయింది. అంటే మేము ఇంట్లో ట్వెల్వ్ ఓ క్లాక్కి వెళ్తే గుడికి వచ్చేసరికి త్రీ ఓ క్లాక్ అయింది. త్రీ అవర్స్లో రీచ్ అయిపోయినాము. ఇంకా బస్సు దిగగానే ఫుల్ పబ్లిక్, జాతర అయితే స్టార్ట్ అయిపోయింది. మేము మధ్యాహ్నం వస్తేనే అంత పబ్లిక్ ఉన్నారు, ఈవినింగ్ వస్తే ఇంకెక్కువ పబ్లిక్, ఇంకెక్కువ రష్ ఉంటుంది. మధ్యాహ్నం వచ్చిందే బెస్ట్. ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి మేము మేము పొద్దున్నే రావడానికి ట్రై చేసినాం. ఇంకా జాతర ఎంట్రన్స్ ఇచ్చినామో లేదో ఫుల్ షాప్లో ఇక్కడ నుంచి ఎంట్రన్స్ నుంచి స్టార్ట్ పెడితే గుడి వరకు అంత జాతర ఫుల్ షాప్లో పడినాయి. ఇంకా పోగానే ఉండడానికి ప్లేస్ అయితే తీసుకున్నాము. ఇంకా మళ్ళీ దర్శనంకి వెళ్ళేసరికి లేట్ అవుతుంది, పిల్లలకి ఆకలి అవుతుందేమో అని మళ్ళీ నేను ఇంటికాడ నుంచి ప్రిపేర్ చేసుకున్న పులిహోర, టమాటా చట్నీ, పూరీలు అయితే కొంచెం లైట్గా వాళ్ళకి తినిపించి నేను కూడా తినేసిన. మా హస్బెండ్ అయితే తినలేడు, ఆయన ఫాస్టింగ్ ఉన్నాడు కాబట్టి. ఇంకా అక్కడ లైట్గా తినేసి ఇంకా గుండంకి అయితే వచ్చినాం. గుండంకి వచ్చిన తర్వాత అసలైన కథ మొదలైంది. మా ఆయననేమో గుండంలో మునుగుదాం అంటాడు, నాకేమో హెడ్ఏక్ వస్తుంది, నువ్వు మునుగు కానీ నేను మునగను అంటున్నా. ఇంకా ఫైనల్లీ మా ఆయన మా గగన్ అయితే ఇద్దరు మునిగినారు అందులో. నేను కూడా మునుగుదాం అనుకుంటున్నా, వెనక ముందు ఆడుతున్నా, మళ్ళీ వాటర్ కదా ఎక్కువ అయిపోతుందేమో హెడ్ఏక్ అని ఇంకా ఆలోచిస్తున్నా. వాళ్ళేమో ఒకటే ఆడుతున్నారు. మా గగన్ని కొంచెం సేపు ముంచి బయటికి తీసుకురా అంటే అస్సలు విన్నాడు మా ఆయన.
మస్తు సేపు ఆడిపించిండు. వాడు కూడా మస్తు ఎంజాయ్ చేసిండు. ఒక గంట సేపు ఏమో ఆడుకున్నాడు అందులోనే. మా చిన్నోడిని అయితే ఎక్కువసేపు ఆడిపోయలే, వాడు కూడా ఒక టూ మినిట్స్ ఏమో అందులో ఉన్నాడు. తర్వాత నేను కూడా మునిగిన అనమాట. నేను, మా ఆయన, మా పిల్లలు, మా అక్క వాళ్ళ కూతురు. నాకు అందులో మునగాలంటే మస్తు భయం అవుతుంది, చాలా లోతుంది. నాకు ముందే స్విమ్మింగ్ కూడా రాదు. ఆయనతో కింద పడిపోతే ఏం చేస్తాను, అది వారి పర్సనల్, ఎవరు లేపని కూడా లేపరు. ఇంకా అందులో కొంచెం సేపు ఇక్కడ దగ్గరనే ముందునే ముంగేసి ఐదు మునుగులు మునగాలంటారు కదా, ముంగేసి ఇంకా బయటికి అయితే వచ్చేసిన. బయటికి వచ్చి అక్కడ డ్రెస్ చేంజ్ చేసుకుందామంటే కూడా చాలా పబ్లిక్, డ్రెస్ చేంజ్ చేసుకునిక కూడా లేదు. ఆ వాష్రూమ్లో చేంజ్ చేసుకుందామంటే అక్కడేమో మస్తు పబ్లిక్ ఉన్నారు. లైన్లో నించొని నించొని గంట సేపటికి డ్రెస్ చేంజ్ చేసి వచ్చుకునే వరకు ఫైవ్ అట్లా అయ్యింది. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చి డైరెక్ట్ దర్శనంకి వెళ్ళిపోయినాము. ఇక్కడ నామాలు అయితే పెడుతున్నారు కదా, చాలా బాగా ఆ బొట్టు పెడితే మంచి కళ వచ్చింది ఫేస్లో అందరికీ. ఆ బొట్లు పెట్టుకొని ఇంకా మేము గుడిలోకి దర్శనంకి అయితే బయలుదేరినాం. దర్శనం పోదామని బయలుదేరినామో లేదో ఆ పబ్లిక్ని చూస్తే నాకైతే కళ్ళు తిరిగింది. నార్మల్ పబ్లిక్లో ఎట్లా ఉంటే ఫాస్టింగ్ ఉన్న వాళ్ళకైతే వాళ్ళు కళ్ళు తిరిగి కింద పడిపోతారు. ధర్మ దర్శనంలో అయితే మస్తు పబ్లిక్ ఉన్నారు కదా అని టికెట్ తీసుకొని బయలుదేరినాం. బయట చూస్తే పబ్లికే లేరు. పర్ పర్సన్కి హండ్రెడ్ రూపీస్ ఏమో తీసుకున్నారు. మేము ముగ్గురం వెళ్ళినాం కాబట్టి త్రీ హండ్రెడ్. మా అత్తమ్మ వాళ్ళు రాలేరు, వాళ్ళు నెక్స్ట్ రౌండ్లో పోతారు అని. ఇంకా మేము వచ్చినామో లేదో ఇక్కడ మస్తు పబ్లిక్ ఉన్నారు. టూ అవర్స్ అట్లా పట్టింది మాకు దర్శనం కానికే. పిల్లలైతే మస్తు సతాయించినారు. ఇంకా మా ఆయన ఒక్కడే ఉన్నాడు ఒక్క పొద్దు, నాకు కూడా ఉండాల్సింది అని అనిపించింది. ఇంకా ఏం చేస్తాం చెప్పండి, మా గగన్ పుట్టినప్పుడే వదిలేసిన. అంటే మళ్ళీ ఒక్కసారి ఫాస్టింగ్ వదిలేస్తే మళ్ళీ ఉండొద్దని అనుకున్నా. కానీ చాలామంది కామెంట్స్లో సోమవారం వస్తే ఫాస్టింగ్ ఉండొచ్చు అని చెప్పినారు. నేను ఎప్పుడెప్పుడు సోమవారం వస్తుందా అని ఇప్పటి నుంచి ఇంకా వెయిట్ చేస్తా. అంత ఇష్టం. నేను ముందే శివుడికి పెద్ద భక్తురాలన్నమాట. నాకు ఫాస్టింగ్ ఉండడం అంటే చాలా ఇష్టము. సోమవారం రావడానికి వెయిట్ చేస్తుంటా. మీరు కూడా సోమవారం వస్తే ఫాస్టింగ్ ఉండండి. ఇంకా దర్శనం వచ్చి దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన లేదో మన సబ్స్క్రైబర్స్ అయితే కనిపించినారు చాలామంది. ఇంకా ప్రసాదం అయితే తీసుకున్న లడ్లు, పులిహోర ఆల్రెడీ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన కాబట్టి ఒక్కటి laddu twenty five rupees, hundred రూపీస్కి ఫోర్ అయితే ఇచ్చినారు. కొబ్బరికాయ తీసుకున్నానో లేదో లోపటైతే కొట్టనిలేరు. బయట కొబ్బరికాయ కొడదామంటే కూడా ఫుల్ పబ్లిక్. ఆ కొబ్బరికాయ కొడదామంటే ఎట్లా, సంకలో ఒక పిల్లగాడు ఉన్నాడు, కొట్టనీకి రావట్లేదు. ఆ గుంపులో పోయి కొడదామంటే ఇంకా లాస్ట్ ఒక ప్లేస్ అయితే కనిపించింది స్టార్టింగ్ ఎంట్రన్స్ దగ్గర. ఆడ పోయి కొడదామంటే ఆ కొబ్బరికాయ వలుగుతూనే లేదు. చిన్నగా ఉంది, చిన్న కొబ్బరికాయ ఫిఫ్టీ రూపీస్కి అమ్ముతున్నారు. అది ఎంత కొట్టినా వలుగుతూనే లేదు. ఒక సాహసం చేసి కొట్టి పక్కకైతే వచ్చేసిన. ఇంకా దర్శనం అయిందో కొబ్బరికాయ కొట్టి ఇంకా ఫ్రూట్స్ అయితే తీసుకెళ్ళలేదు మేము ఇంటి దగ్గర నుంచి. మా హస్బెండ్ ఒక్కడే కదా ఫాస్టింగ్ ఉన్నది, గుడి దగ్గరలే తీసుకుందాంలే ఫ్రూట్స్ అని ఇంటి దగ్గర తీసుకోలేము. కానీ గుడి దగ్గరకు వచ్చినాక చూస్తే watermelon one K G one twenty rupees అంట. అదే మన ఇంటి దగ్గర హండ్రెడ్ రూపీస్కి ఫైవ్ కేజెస్ వస్తాయి. ఇంత కాస్ట్లీ చెప్తున్నారు. ఇంకా మేము ఫైవ్ హండ్రెడ్ పెట్టి రెండు మూడు ఫ్రూట్స్ అయితే తీసుకున్నాం. ఒకటి కర్బూజా, అంగూరలు, ఖర్జూర, ఈ మూడు ఫ్రూట్స్ తీసుకున్నాం. ఆడ ఫ్రూట్స్ కూడా లేవు ఎక్కువ. ఇంకా మా ఆయన అయితే ఫాస్టింగ్ అయితే వదిలేసి అక్కడ కొంచెం సేపు వన్ అవర్ అక్కడ కొంచెం టైం స్పెండ్ చేసి ఇంకా గేమ్స్ దగ్గరికి అయితే వచ్చినాము.
మాకన్నా ఎక్కువ పిల్లలైతే ఏమన్నా ఎనర్జీ, వాళ్ళకున్న ఎనర్జీ మనకుంటే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. వాళ్ళకి ఎంత ఆడినా అసలు ఇంత కూడా అలసట ఫీలింగే లేదు. నాకైతే మొత్తం అలసిపోయినా, నేనైతే ముసల్దాన్ని అయిపోయినా. మా ఆయన అయితే తిడుతున్నాడు, ఆడుకోపో ఆడుకోపో ఎంకరేజ్ చేస్తున్నాడు. కానీ నాకు అసలు ఓపికనే లేదు. అయ్యి ఏం చేస్తాంలే ఎంజాయ్, ఈ చిన్న పిల్లల్లాగా అనిపిస్తుంది, నేను అప్పుడే ఆంటీలాగా బిహేవ్ చేసిన నేను ఏంది అనిపిస్తుంది. పిల్లలు ఉంటే అంతే, సంకలు ఎత్తుకొని ఎత్తుకొని నా చేతులు ఇరిగిపోయినాయి, అంతగానం ఎత్తుకున్నా మా చిన్నోడిని అయితే. ఇంకా గేమ్స్ మా ఆయననే టికెట్స్ తెచ్చిస్తే ఇంకా నేను ఈ ఒక్క గేమ్ ఆడినాను. ఇది మస్తు భయం అవుతుందేమో అని మస్తు భయపడ్డా, కానీ ఏం భయమే కాలేదు. ఆడు స్లోగా తిప్పిండు. నా పనిలో నేను గేమ్ ఆడుతుంటే నేను కిందికి వచ్చేసరికి వాళ్ళ పనిలో వాళ్ళు ఉండరు. ముందే వాటర్లో తడిచి సరదా ఎక్కడైతుందేమో నా భయం నాకుంటే ముద్దుగా ఐస్ క్రీమ్ ఇప్పించిండు వాళ్ళ డాడీ. మంచిగా తినుకుంటా జాతరని ఎంజాయ్ చేస్తుండు. మా ఆయన అయితే రోజుకింత ఇంకా చిన్న పిల్లగాడు అవుతుండు, ఆ గేమ్స్ అన్నీ ఆడుతుండు. యాభై రూపాయలు పెట్టి ఈ పది రింగ్స్ అయితే ఇచ్చినారు, ఒక్క రింగ్ కూడా పడలేదు. యాభై రూపాయలు బొక్క అని మా ఆయనతో అంటే పైసలు ఇప్పుడు కాకపోతే రేపు కూడా వస్తాయి, ఎంజాయ్మెంట్ వస్తుందా అంట. అది కూడా నాకు కూడా కరెక్టే అనిపించింది. మా ఆయన ఎన్ని చెప్పినా సరే నేను డబ్బుల విషయం దగ్గర నేను కొంచెం కంజూస్ దాన్ని అనుకో. ఇంకా గేమ్స్ దగ్గర ఆడిన తర్వాత ఇంకొక గేమ్ దగ్గర తీసుకుపోయిండు. బాల్తోని ఆ గ్లాసెస్ కొడితే ఫస్ట్ టైం కొడితే టూ హండ్రెడ్ అంట, సెకండ్ టైం కొడితే హండ్రెడ్, థర్డ్ టైం కొడితే ఫిఫ్టీ రూపీస్ అంట. త్రీ టైమ్స్ కొట్టింది కానీ త్రీ టైమ్స్ పడలేదు బొక్క. అక్కడ కూడా ఒక ఫిఫ్టీ రూపీస్. ఏం బొక్కనేమో పెద్ద బొక్క కానీ. ఇంకా అక్కడ పీపీలో ఏమో అవి తీసుకున్నాడు, ఒకటే గయ్య గయ్య చోలు ఒకటే ఊపుతున్నాడు. ఇంకా పొద్దున్న పులిహోర తింటే మళ్ళీ ఏం తినలేం కాబట్టి లైట్గా దోశ తినాలనిపించింది. వాళ్ళు ఫాస్టింగ్ వదిలినారు కానీ మనం ఏం తినలేదు కాబట్టి, ఇంకా ఫాస్టింగ్ లేం కాబట్టి మనం లైట్గా దోశ తిన్నాం. ఇలాంటప్పుడే ఎక్కువ ఆకలి అవుతుంది. నాకైతే బయటికి పోతే ఇంకెక్కువ ఆకలి అవుతుంది. అక్కడ తినేసిన తర్వాత జ్యూస్ తాగి మళ్ళీ ఒక రౌండ్ అయితే తిరిగేసి వచ్చినాం. తిన్నాం కదా, అరగాలి కదా, అరగాలని అంతా తిరిగేసి ఇంకా నైట్ పడుకొని పొద్దున్న లేచేసరికి పొద్దున అయిపోయింది. నైట్ అంతా పడుకొనే పడుకున్నాము. ఆ లొల్లిలా మస్తు పబ్లిక్, ఒకటే నాయిస్. ఆ నాయిస్లో నిద్ర ఎక్కడొస్తుంది, ఎంజాయ్మెంటే ఎక్కువ ఉంటుంది. నైట్లో మళ్ళీ పిల్లల్ని పడుకోబెట్టి మళ్ళీ మేము ఒక రౌండ్కి పోయినాం. ఇంకా పొద్దున్న లేచేసరికి మంచిగా బ్రష్ చేసుకొని మా ఆయన వాళ్ళు స్నానం చేసిర్రు, మళ్ళీ దర్శనం కూడా వెళ్ళినారు. నేను ఒకటే డ్రెస్ తీసుకోపోయినా కాబట్టి నేను మళ్ళీ గుండంలో అయితే మునగలేను, ఇంటికి వచ్చినాక చేసుకున్నా. ఇంకా వాళ్ళు స్నానం చేసి దర్శనంకి వెళ్ళి బయటకు వచ్చేసరికి అక్కడ అన్నదానం అయితే చేస్తున్నారు. అన్నం తినేసి ఇంకా బ్యాగులు పట్టుకొని రిటర్న్ అయ్యేటప్పుడు మా ఆయన ఇష్టం వచ్చింది ఇప్పిస్తా కొనుక్కో అని ఇంకా మంచి ఆర్డర్ అయితే వేసేసిండు. అదే ఒక బిల్ అయితే పాస్ చేసినాడు. ఇంకా పిల్లలు అయితే ఇష్టం వచ్చినట్టు కొనుక్కురు. నాకైతే ఏం కొనుక్కోవాలనిపించలేదు, ఎందుకంటే తెలుసు కదా మీకు నేను పెద్ద కంజూస్ దానని. ఇంకా గాజులు ఒక్కటి తీసుకున్నా, గాజులు పిల్లలు బొమ్మలు తీసుకున్నారు. ఇంకా బయటికి అయితే బయలుదేరినాం. ఇంటికైతే బయలుదేరినాం కానీ జాతరలు వదిలిపెట్టి అస్సలు రాబుద్ది కాలేదు, అక్కడే ఉండాలనిపించింది. అంత బాగా జరిగింది జాతర. వస్తుంటే ఏదో కోల్పోయినట్టు ఫీలింగ్, బెంగగా అనిపించింది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు జాతరకు పోవాలా అనుకుంటూ నేను మా ఆయన వస్తున్నాం. మా ఆయన కూడా జాతర అంటే చాలా ఇష్టం. వచ్చేటప్పుడు ఖాళీ చేతులతో రావద్దు కాబట్టి పిల్లలకి మెడలో కట్టుకోవడానికి హనుమంతుని బిళ్ళలు, చేతిలో కట్టుకోవడానికి దేవుడి పూసలు, ఇంకా మురమురాలు, అక్కడ పల్లీలు అవి ఏవో అమ్మినారు, అవన్నీ తీసుకుని వచ్చినాము.
మీరు కూడా వెళ్ళకపోతే ఒక్కసారి షాద్నగర్ దగ్గరలో ఉన్న రామేశ్వరంకి అయితే వెళ్ళండి. చాలా పవర్ఫుల్ దేవుడు, మనం ఏది కోరుకుంటే అది జరుగుతుంది. మీరు కూడా విజిట్ అయ్యి ఒక్కసారి దర్శనం చేసుకోండి, మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. ఇది మా shivratri vlog.